Welcome to Sakshi Education dot com. A P High Court పదహారు వందల ఇరవై ఒక్క పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ పోస్టులకు english subject నుంచి నలభై మార్కులు వస్తున్నాయి. ఇదే ఈ సబ్జెక్టే జాబును డిసైడ్ చేస్తుంది. సో ఈ english సబ్జెక్ట్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది మొదలైన అంశాలపైన ప్రముఖ సబ్జెక్ట్ నిపుణులు, ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న కేవీఆర్ సార్ మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ ఏపీ హైకోర్టు ఉద్యోగాలకు english సిలబస్ ఎలా ఉంటుంది?
ఏపీ హైకోర్టుకు సంబంధించి జూలై పదమూడు నుంచి పదహారు వరకు జరగబోయేటటువంటి ఎగ్జామ్స్లో ప్రీవియస్ పేపర్స్ను ఒక్కసారి మనం అనలైజ్ చేసిన తర్వాత దాదాపు మనం ఒక పన్నెండు టాపిక్లు చాలా క్లారిటీగా ప్రిపరేషన్ సాగించాల్సి వస్తుంది. ఆ పన్నెండు టాపిక్లు ఏంటి, వాటిల్లో ప్రయారిటీ ఏంటి అనేసి అంటే ఫస్ట్ టాపిక్ మీరు ఎర్రర్స్ అనే టాపిక్ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎర్రర్స్ అంటే ఏంటి అంటే డిఫరెంట్ టాపిక్స్ అంటే articles, prepositions, tenses, conjunctions, subject verb agreement, right, ఇవన్నీ కూడా నువ్వు నేర్చుకున్న తర్వాత వాయిస్ నుంచి డైరెక్ట్ ఇండైరెక్ట్ నుంచి ఇవన్నీ నేర్చుకున్న తర్వాత ఒక సెంటెన్స్ ఇచ్చి ఆ సెంటెన్స్ను ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేస్తారు. ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసి ఏ పార్ట్లో మిస్టేక్ ఉంది కనుక్కోమని చెప్తాడు. వీటిని ఎర్రర్స్ అనేసి అంటాం, ఎర్రర్ డిటెక్షన్ అనేసి అంటాం, లేదా ఫైండింగ్ ఎర్రర్స్ అనేసి అంటాం, రైట్, స్పాట్ the errors అంటాం, వివిధ పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. ఈ టా ఈ టాపిక్ నుంచి మనం నాలుగు నుంచి ఐదు బిట్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అవుట్ ఆఫ్ ఫార్టీ, నలభై మార్కులకు వస్తున్నాయి. english నుంచి బిట్స్ నలభై మార్కులు అనేది తక్కువ విషయం కాదు. సో sakshieducation డెస్క్ వాళ్ళు నన్ను సంప్రదించిన తర్వాత నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మన ఏపీ రాష్ట్రంలో జరగబోయేటటువంటి ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళందరికీ కూడా english నుంచి ఏదైతే వాళ్ళకు మైనస్ అని అనిపిస్తూ ఉంటుందో, భయం అనిపిస్తూ ఉంటుందో, ఆ భయాందోళనను తొలగించి పదమూడు నుంచి పదహారు వరకు ఎగ్జామ్ జరగబోతున్నాయి. ఇంకా ఎగ్జాక్ట్లీ టెన్ డేస్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రొసీజర్ ప్రకారం మీరు ఫాలో అయితే తక్కువ టైంలోనే ఎక్కువ మార్కులు english నుంచి మీరు పొందొచ్చు. దీంతోపాటు interview అయిపోయిన తర్వాత ఇంపార్టెంట్ టాపిక్స్ పైన కూడా నేను కొన్ని క్వశ్చన్స్, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనేవి నేను తయారు చేసి ఆ ప్రకారం ప్రిపేర్ కండి అనేసి sakshieducation డాట్ కామ్ ద్వారా మీకు తెలియపరుస్తాను.
తెలుగు మీడియం అభ్యర్థులకు english అంటే చాలా భయం ఉంటుంది సార్.
అవును,
సో వీళ్ళు ఈ english ను చాలా అనర్గళంగా మంచిగా ప్రిపరేషన్ అవ్వడం ఎలా సార్?
తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు, english మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఎవరైనా సరే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాము అనేసి అంటే అందులో ఫస్ట్ సిలబస్ ఏంటి అని చెక్ చేయాలి ఫస్ట్. రెండో పాయింట్ ఏంటి అంటే ప్రీవియస్ పేపర్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్రీవియస్ పేపర్లు హండ్రెడ్ పర్సెంట్ మీరు అందరూ కూడా ఒక్కసారి చూడండి. మొన్న జరిగినటువంటి ప్రీవియస్ పేపర్లు ఏవైతే ఉన్నాయో, రైట్, ఇప్పటివరకు మూడు సార్లు ఏమో జరిగిందనేసి అనుకుంటున్నాను నేను. ఆ మూడు సార్లు జరిగినటువంటివి మనకు అందుబాటులో ఉన్నాయి పేపర్లు.
లేని పక్షంలో సాక్షి వాళ్ళను కూడా మీరు టైప్ చేయండి, వాళ్ళు కూడా పెట్టే ప్రపోజల్ చేస్తారు. నా దగ్గర కూడా ఉన్నాయి. బట్ మీరు ప్రీవియస్ పేపర్లో ఉండేటువంటి క్వశ్చన్స్ను బేస్ చేసుకొని అదే స్టాండర్డ్లో ప్రిపేర్ కండి, వందకు వంద పర్సెంట్ మీకు మ్యాక్సిమం మార్కులు వస్తాయి. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి అని చెప్పేటప్పుడు ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఏరియా ఆర్టికల్స్, రెండోది ప్రిపోజిషన్స్, మూడవది టెన్సెస్ టాపిక్, నాలుగవది కండిషన్స్, తర్వాత కంజంక్షన్స్ అనే టాపిక్. ఈ కంజంక్షన్స్లో గుర్తుపెట్టుకోండి, ఒక పదిహేను కంజంక్షన్స్ చాలా ఇంపార్టెంట్గా ఉన్నాయి. అవేంటి అంటే యూజ్ చేయండి, కాంబినేషన్స్ లాగా ఉంటాయి. అంటే ఇది వస్తే ఇది వస్తుంది, ఇది వస్తే ఇది వస్తుంది. ఏంటవి? Not only వచ్చిందనుకో వాక్యంలో హండ్రెడ్ పర్సెంట్ బట్ ఆల్సో అనేది ఉండాలి. ఎయిదర్ వచ్చిందనుకో ఆర్ ఉండాలి, నైదర్ వచ్చిందనుకో నార్ ఉండాలి, వెదర్ వచ్చిందనుకో ఆర్ ఉండాలి, రాదర్ వచ్చిందనుకో దాన్ ఉండాలి, బోత్ వచ్చిందనుకో అండ్ ఉండాలి, యాజ్ వెల్ యాజ్ ఉండకూడదు. అలాగనే మనకు నెక్స్ట్ వన్ నో సూనర్ అనే మాట వచ్చిందనుకో దాన్ అనే మాట ఉండాలి, హార్డ్లీ అనే మాట వచ్చిందనుకో వెన్ అనేది ఉండాలి, స్కార్స్లీ అనే మాట వచ్చిందనుకో అప్పుడు కూడా వెన్ అనే మాట ఉండాలి. సచ్ వస్తే కొన్ని సందర్భాల్లో యాజ్ అనేది, మళ్ళీ కొన్ని సందర్భాల్లో దట్ అనేది వస్తుంది. అంటే సచ్ యాజ్ అని సచ్ that అని రెండు సందర్భాలు ఉన్నాయి, అది చెక్ చేసుకోవాలి మనం, రైట్. మీకు నెక్స్ట్ రాబోయేటటువంటి వీడియోస్లో నేను వివరణ ఇస్తాయి, వీటికి కొద్దిగా లెందీ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేయండి. Too to, so that, not, very and therefore, ఈ పదిహేను కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బోత్ వస్తే let, both వస్తే అండ్ అనేది వస్తుందని చెప్పాం. లెస్ట్ ఎల్ఈఎస్టి లెస్ట్ వస్తే షుడ్ అనేది వస్తుంది. ఈ పదిహేను కంజంక్షన్స్ మీరు బాగా ప్రాక్టీస్ చేయండి, రైట్, సరిపోతుంది. గ్రామర్లో ఇవి మనం మొదటగా నువ్వు నేర్చుకోవాలి. రెండో స్టెప్లో ఏం నేర్చుకోవాలి ఏంటి అంటే క్వశ్చన్ ట్యాగ్ ఒకటి, యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ ఒకటి, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ ఒకటి, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఒకటి, సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ ఒకటి చాలు. నేను అప్పుడు నాలుగు చెప్పాను, ఇది ఒక నాలుగు. ఈ ఎనిమిది టాపిక్ల పైన బాగా కాన్సన్ట్రేషన్ చేయండి, సరిపోతుంది, రైట్. ఈ ఎనిమిది కాకుండా వేరే అవి ఇవి ఏం అక్కర్లా, ఈ ఎనిమిది ఫుల్ కాన్సన్ట్రేషన్ చేయండి. తర్వాత ప్రాక్టీస్ బిట్లు బాగా చేయండి. ప్రాక్టీస్ బిట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మ్యాక్సిమం క్వశ్చన్స్ ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో దీన్ని బేస్ చేసుకునే ఉన్నాయి. ప్రీవియస్ పేపర్లు మీరు చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ప్రతి హైకోర్టు ఎగ్జామ్ జరిగినటువంటి ప్రతి పేపర్ చూసా. ఈ ఎనిమిది టాపిక్ల నుంచే బిట్లు బాగా పడ్డాయి గ్రామర్కు సంబంధించి, ఓకేనా, రైట్.
సార్ మీరు అన్నట్టు english నుంచి, అదే హైకోర్టు ఉద్యోగాలకు రాత పరీక్షల్లో english నుంచి పక్కాగా వచ్చే క్వశ్చన్స్ ఏంటి సార్?
మనము పక్కాగా ఈ క్వశ్చన్ వస్తుందని చెప్పలేం, కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బాగా నేర్చుకుంటే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మనకు వస్తూ ఉంటాయి. ప్రశ్న అనేది మనం ఇది ఇది వస్తుంది, ఈ వర్డ్స్ వస్తాయి అని మనం డిసైడ్ చేయలేం. అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫిక్స్డ్ కదా, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను బేస్ చేసుకొని ఇస్తారు. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా చూడు, ఏమంటున్నాం? The chief minister along with his cabinet ministers has been waiting for the president since morning అనేది ఉంది. ఇక్కడ ఏం చెప్తున్నాం? The chief minister along with his cabinet ministers అన్నాడు. అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. రేపు పొద్దున్న ఏమిస్తాడు అంటే, right, the director along with his along with his faculty members అని ఇవ్వచ్చు, లేదా the chief engineer along with his mechanics అని ఇవ్వచ్చు, లేదా the principal along with his lecturers అని ఇవ్వచ్చు. సో నేను ఒకటి చెప్పా, దాన్ని బేస్ చేసుకుని నాలుగైదు రకాలుగా ఎగ్జామ్కు బిట్ ఇచ్చేటటువంటి ఆ లెక్చరర్ తయారు చేయడానికి అవకాశం ఉంది. బట్ ఇక్కడ విషయం ఏంటి, బిగినింగ్లో ఎలా వస్తుంది? The Murali with his friends, Murali along with his friends, Murali together with his friends, Murali as well as his friends, Murali besides his friends, Murali in addition to his friends, ఇలా ఉన్నాయి. సో ఈ మురళీ ప్లేస్లో ప్రిన్సిపల్ రావచ్చు, సీఎం రావచ్చు, పిఎం రావచ్చు, డైరెక్టర్ రావచ్చు, ప్రిన్సిపల్ రావచ్చు, హెడ్ మాస్టర్ రావచ్చు, వాళ్ళకి సబార్డినేట్లు నెక్స్ట్ రావచ్చు. బట్ ఇదంతా కూడా థర్డ్ పర్సన్ సింగులర్గా మనం ట్రీట్ చేస్తాం. అంటే కంటెంట్ మనం నేర్చుకుంటే ప్రశ్న ఎలా ఇచ్చినా మనం ఆన్సర్ చేయగలం. బట్ ఇంపార్టెంట్ ఏరియాసు, టాపిక్స్ చెప్పొచ్చు, కానీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏ వస్తాయని మనం చెప్పలేం ఇంగ్లీష్లో. ఓకేనా?
సార్, ఈ పరీక్షలకు ఏమాత్రం english పరిజ్ఞానం లేని వాళ్ళు కూడా ఈ ప్రిపరేషన్ ఎలా చేయాలి సార్?
english మీరు అడిగింది చాలా చాలా సూపర్ క్వశ్చన్ అని చెప్పచ్చు ఇది. ఎందుకంటే ఏమాత్రం english నాలెడ్జ్ లేని వాళ్ళు, అంటే ఈ హైకోర్టు ఎగ్జామ్స్కు రాసేటటువంటి వాళ్ళు కొన్ని కొన్ని పోస్టులు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఉన్నాయి, అదేవిధంగా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్నాయి, డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్నాయి. సాఫ్ట్వేర్ జాబ్లను, లేదంటే ఎంబీబీఎస్ అనో, లేకంటే ఐఐటి అనో, ఈ క్రీమ్ క్రీమ్ అంటే బాగా చదువుకునే వాళ్ళు ఇట్లా వెళ్ళిపోతారు. సో సరిగా చదవని వాళ్ళు, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు రూరల్ ఏరియాస్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరూ హైకోర్టు ఎగ్జామ్స్కు అప్లై చేశారు. ప్రతి ఒక్కరూ కూడా. కొన్ని ఎగ్జామ్స్ అయితే డైరె డైరెక్ట్గా ఇచ్చేశాడు, ఏమని, డిగ్రీ ఉండేవాళ్ళు, ఇంటర్మీడియట్ ఉండేవాళ్ళు దయచేసి ఈ పోస్టుకి అప్లై చేయొద్దు అని ఇచ్చేశారు. అంటే చిన్న చిన్న పోస్టులకి, అంటే వాళ్ళు ఎక్కువ క్వాలిఫికేషన్ ఉంటే ఆ ఉద్యోగం చేయరేమో వాళ్ళు ఇట్లా అనేసి, సరిగా వాళ్ళు రియాక్ట్ కారేమో అనే ఉద్దేశంతో. అంటే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు చాలా భారీగా అప్లై చేయడం జరిగింది. వాళ్ళు english నుంచి భయం పోగొట్టుకోవడానికి మీరు ఎలా ప్రిపేర్ అవుతారు అనేసి అంటే ఒక టాపిక్ తెంచుకోండి. నేను ఆల్రెడీ ఎనిమిది టాపిక్లు ఇప్పుడు చెప్పా. ఏంటవి? Articles, prepositions, tenses, conditions, right. ఈ నాలుగు ఫస్ట్ పరిజ్ఞానం పెంచుకోండి అని చెప్పా. తర్వాత రెండో స్టెప్లో ఏం చెప్పాను, మళ్ళీ నాలుగు చెప్పా. ఏంటి? Question tag, active voice, passive voice, direct, indirect, degrees of comparison, ఇంకో టాపిక్ ఎక్స్ట్రాగా సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్. ఈ తొమ్మిది టాపిక్లు మీరు ప్రిపేర్ కండి. ఫస్ట్ మీ దగ్గర ఏ బుక్లున్నా ప్రిపేర్ కండి.
ఎలాంటి డౌట్లు ఉన్నా నా నన్నైనా అడగండి. I'm ready to tell twenty four by seven. Okay, కాబట్టి ఈ తొమ్మిది టాపిక్ల పైన కాన్సన్ట్రేషన్ చేయండి. ఎలాంటి బుక్కులు మీ దగ్గర ఉన్నా అవి ప్రిపేర్ కండి. రెండో స్టెప్ ఏంటి అంటే ప్రాక్టీస్ బిట్స్ బాగా చేయండి. మూడో స్టెప్ ఏంటి అంటే ప్రీవియస్ బిట్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్రీవియస్ బిట్లు అన్నీ కూడా మీరు ఆన్సర్ చేయండి. కాబట్టి సో that మీకు ఏం తెలుస్తుందంటే ఏ టాపిక్ నుంచి బిట్స్ పడుతున్నాయి, రిలవెంట్గా కంటిన్యూస్గా ఏ టాపిక్ నుంచి బిట్స్ ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు అనే దానిపైన ఒక అనాలిసిస్ చేస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది, ఎలా ప్రిపేర్ కావాలి ఏంటి అని. సో నేను మూడే స్టెప్స్ చెప్తున్నా. గ్రామర్లో ఈ తొమ్మిది టాపిక్లు నేర్చుకోండి. తర్వాత మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా కేవీఆర్ సార్ చెప్పినవి ఈ ప్రకారం వచ్చాయా లేవా అనేది మీరు కింద కామెంట్ కూడా చేయాలని నా మనవి. ఓకేనా? అందరూ కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నా. సో ఈ గ్రామర్ అంతా వస్తేనే ఎర్రర్స్ అనేవి నీకు తెలుస్తాయి. పంక్చువేషన్స్ కూడా ఒక ఐడియా ప్రకారం మీరు ఫాలో కావాల్సి ఉంటుంది. పంక్చువేషన్స్ ఒక ఎనిమిది పంక్చువేషన్స్. ఫుల్ స్టాప్ ఎక్కడొస్తుంది, కామా ఎక్కడొస్తుంది, అపాస్ట్రఫ్ ఎక్కడొస్తుంది, రైట్, డాష్ ఎప్పుడు వస్తుంది, క్వశ్చన్ మార్క్ ఎక్కడొస్తుంది, ఎక్స్క్లమేటరీ మార్క్ ఎప్పుడు వస్తుంది, రైట్, క్యాపిటల్ లెటర్స్ ఎక్కడెక్కడ వస్తాయి ఏంటి, వీటిపైన కాన్సన్ట్రేషన్ చేయండి. చాలామందికి ఒకటే మళ్ళీ చెప్తున్నా, చాలామందికి క్యాపిటల్ లెటర్స్ ఎక్కడ వాడాలనే దానిపైన అవగాహన ఉండదు, రైట్. ఒక ఒకే ఒక నిమిషంలో చెప్పేస్తున్నా చూడండి నేను. క్యాపిటల్ లెటర్స్ ఎక్కడెక్కడ రాయాలి ఏంటి అనేసి అంటే, ఫస్ట్ నెంబర్ వన్, ప్రతి సెంటెన్స్లోని ఫస్ట్ వర్డ్లోని ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్లో ఉండాలి, number one. Number two point ఏంటంటే పోయమ్స్ అనేవి ఉంటాయి, మీకు అందరికీ తెలుసు. ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అంటారు కదా, హో లుక్ అట్ the moon అంటారు కదా, చాలా పోయమ్స్. ప్రతి పోయంలోని మొదటి సెంటెన్స్లో ప్రతి లైన్లోని ప్రతి లైన్లోని మొదటి పదంలోని ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్లో ఉంటుంది, ముందు ముందుది అయిపోయినా అయిపోకపోయినా కూడా. నెక్స్ట్ మూడో పాయింట్ ఏంటి అనేసి అంటే చాప్టర్ పేర్లు చూడండి మీరు. సైన్స్ బుక్ చూడండి, సోషల్ బుక్ చూడండి, english బుక్ చూడండి, ఎనీ చాప్టర్ చూడండి. ఆ చాప్టర్ పేరు ఏదైతే ఉంటుందో అందులో ఆర్టికల్స్, కంజంక్షన్స్, ప్రిపోజిషన్స్ ఈ మూడు తప్ప ప్రతి వర్డ్లోని మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్లో ఉండాలి. థర్డ్ పాయింట్ అది. నాలుగోది ఏంటి అంటే ఐ అనే పదం ఎక్కడున్నా కూడా ఎక్కడున్నా కూడా ఎక్కడున్నా కూడా క్యాపిటల్ లెటర్లో ఉండాలి. నెక్స్ట్ సిక్స్త్ ఫిఫ్త్ పాయింట్ ఏంటి అనేసి అంటే గాడ్ అనే పదం, అల్లా అనే పదం, జీసస్ అనే పదం, ఆల్మైటీ అనే పదం ఎక్కడొచ్చినా కూడా అందులోని ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్లో ఉండాలి. నెక్స్ట్ ఈ గాడ్కు రిలేటెడ్ వర్డ్, రైట్, ఏ ఎప్పుడు వచ్చినా ప్రణౌను, ఆ ప్రణౌన్లోని ఫస్ట్ లెటర్ కూడా క్యాపిటల్ లెటర్లో ఉండాలి. నేను నీతో అన్నాను అనుకో, ఏమని? God is great, believe in him. Him అంటే ఎవరు? మురళి కాదు, శ్రీకాంత్ కాదు. అక్కడ హిమ్ అంటే దేవుడు అని అర్థం. కాబట్టి హిమ్ అనే పదంలో ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్లో ఉండాలి. Next proper nouns first letter capital లెటర్లో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం I mean Chandrasekhar Rao అనే పేపర్లో చూడండి, హిందూ పేపర్లో సి క్యాప్ లెటర్ ఉంటుంది. చంద్రశేఖర్ రావ్, శేఖర్లో ఎస్ క్యాప్ లెటర్ ఉంటుంది, రైట్? రావులో are cap letter ఉంటుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ అనే పదం చూడండి, రైట్? ఎన్ క్యాప్ లెటర్ ఉంటుంది, ఎం క్యాప్ లెటర్ ఉంటుంది, రైట్? అదేవిధంగా ఇంకొక పేరు ఏదైనా చూడండి, I mean Nandamuri Balakrishna అని చూడండి. సో ఎన్ క్యాప్ లెటర్ ఉంటుంది, బి క్యాప్ లెటర్ ఉంటుంది, కృష్ణలో కే క్యాప్ లెటర్ ఉంటుంది. సో అలా పేర్లు ఏవి చూసుకున్నా కూడా, రైట్? చింతల రామచంద్రారెడ్డి చూడండి, సి క్యాప్ లెటర్ ఉండాలి ఉంటుంది. రామచంద్రారెడ్డిలో ఆర్ క్యాప్ లెటర్ ఉంటుంది, సి క్యాప్ లెటర్ ఉంటుంది, ఆర్ క్యాప్ లెటర్ ఉంటుంది, రైట్? అంటే ఆ పదం ఒకే పదంగా రాసినప్పుడు ఆ ఒకే పదంలోని మొదటి అక్షరం క్యాప్ లెటర్ ఉండాలి, తర్వాత వర్డ్లోని మొదటి అక్షరం క్యాప్ లెటర్లో ఉండాలి. ప్రాపర్ నౌన్స్ అన్నీ కూడా. నెలల పేర్లు చూడండి, హిందూ పేపర్ రేపే రేపే లేకంటే మీ దగ్గర ఉంటే ఇప్పుడే చూడండి, హిందూ పేపర్ చూడండి. చూస్తే నెలల పేర్లు, I mean January, February, March, April, May, June, July, August, September, October, November, December, ఈ పదాలు మీరు ఎక్కడ చూసినా ఫస్ట్ లెటర్ క్యాప్ లెటరే ఉంటుంది, చెక్ చేయండి. నెక్స్ట్ డేస్ నేమ్స్ ఎక్కడైనా చూడండి, Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, ఈ పదాలలోని మొదటి అక్షరం క్యాప్ లెటర్లో ఉంటుంది. అదేవిధంగా ఇంపార్టెంట్ డేస్ కానీ ఇంపార్టెంట్ ఈవెంట్స్ కానీ ఆ ఫస్ట్ లెటర్ క్యాప్ లెటర్ ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా క్యాప్ లెటర్స్లో ఉంటాయి, రైట్?
సార్, త్వరలోనే ఏపీ హైకోర్టు రాత పరీక్షలు జరగనున్నాయి సార్. సో ఈ రాత పరీక్షలు దగ్గ ఎగ్జామ్ హాల్లో ఈ క్వశ్చన్ పేపర్ తీసుకోవాలని పిల్లలు english పేపర్లు అవి చూ- ఇంగ్లీష్లో క్వశ్చన్ చూడగానే కొద్ది కంగారుగా ఒత్తిడికి గురి అవుతుంటారు.
అవును.
సో మొత్తం ఒత్తిడి, ఎలాంటి ఒత్తిడి గురి కాకుండా ప్రశాంతంగా పరీక్ష రాయడం ఎలా?
సో <clears throat> పేపర్లో మనం క్వశ్చన్స్ చూసేటప్పుడు సాధారణంగా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు కొన్ని రీఅరేంజ్మెంట్ ఆఫ్ సెంటెన్స్లు కానీ, లేదు క్లోజ్ టెస్ట్ కానీ, ఈ రెండు ఏరియాస్లో ప్రశ్నలు మీరు కానీ చూసినట్లయితే వీటిని పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే అంత ఈజీ కాదు ఈ రెండు క్వశ్చన్స్ను ఆన్సర్ చేయడం. ఒకటి క్లోజ్ టెస్ట్, రెండోది rearrangement of sentences. Rearrangement of sentences ఆ క్వశ్చన్ చూడంగానే ఇక తెలుగు మీడియం వాళ్ళు ఏడవడం మొదలు పెడతారు, బాధపడడం మొదలు పెడతారు, నర్వస్ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఆ క్వశ్చనే దాదాపు హాఫ్ పేజ్ అంత ఉంటుంది. కాబట్టి అలాంటివి ఒకవేళ మీకు ఆ చూసేటప్పుడు వస్తే అవి పక్కన పెట్టండి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఆ చివరిలో మీకు టైం ఉంటే దానిపైన హ్యాండిల్ చేద్దరు, రైట్? ఇక మిగతా క్వశ్చన్స్ అన్నీ కూడా ఆర్టికల్స్ కానీ, ప్రిపోజిషన్స్ కానీ, టెన్సెస్ కానీ, క్వశ్చన్ ట్యాగ్ కానీ, ఈ వాయిస్కు సంబంధించి చాలా చిన్న టిప్స్ తోటి మనం ఆన్సర్ చెప్పేసేయచ్చు డెఫినెట్గా. ఎందుకంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ తీసుకున్నాం అనుకో, అంటే డైరెక్ట్ స్పీచ్ ఇండైరెక్ట్ స్పీచ్ అనే టాపిక్ నుంచి ప్రశ్నలు డెఫినెట్గా ఒకటో రెండో అయితే పక్కా వస్తాయి. సో నలభై మార్కుల్లో రెండు మార్ ఒకటి రెండు మార్కులు మార్కులు పక్కాగా వస్తాయి. అయితే ఎలా ఆన్సర్ చేయాలి? నాలుగు విషయాలు మీకు తెలిస్తే వాడు ప్రశ్న ఎట్లా ఇచ్చినా మీరు ఆన్సర్ చేయొచ్చు. ఆ నాలుగు విషయాలు నెంబర్ వన్, డైరెక్ట్ స్పీచ్లో ఉండేటువంటి మ్యాటర్లో ఇండైరెక్ట్లోకి మార్చేటప్పుడు కొన్ని పదాలు మారుతాయి. ఏ పదాలు ఎలాగ మారుతాయి? ఓ నలభై నలభై ఐదు పదాలు ఉన్నాయి. యామ్ వాజ్ అవుతుంది, is was అవుతుంది, ఆర్ వర్ అవుతుంది, do did అవుతుంది, డస్ did అవుతుంది, did had అవుతుంది, have had అవుతుంది, హ్యాస్ హ్యాడ్ అవుతుంది, will would అవుతుంది, can could అవుతుంది, మే మైట్ అవుతుంది, షెల్ షెడ్ should అవుతుంది. అలాగనే వుడ్, could, should, might ఈ నాలుగు కూడా చేంజ్ కావు, అవే వస్తాయి ఇండైరెక్ట్ స్పీచ్లో. Today that day, tonight that night. Yesterday అనే దానికి the day before, the last day, the previous day. Tomorrow అనే దానికి ఏమొస్తుంది? టుమారో అనే పదం డైరెక్ట్ స్పీచ్లో వస్తే ఇండైరెక్ట్లో the day after, the next day, the following day అనే మాటలు వస్తాయి. టునైట్ వస్తే that night, today వస్తే that day. సే అనే పదం డిఎస్లో వస్తే ఇండైరెక్ట్లో కూడా సే. ఇక్కడ సేస్ అని వస్తే అక్కడ కూడా సేస్, సెడ్ అని వస్తే సెడ్, సే టు అని వస్తే టెల్, సేస్ టు అని వస్తే టెల్స్, సెడ్ టు అని వస్తే టోల్డ్, టోల్డ్ వస్తే టోల్డే. ఈ పదాలు నువ్వు గుర్తుపెట్టుకుంటే రైట్ డెఫినెట్గా నాలుగు ఆప్షన్స్లో రెండింటిని ఎలిమినేట్ చేసేస్తావు. First point. ఇంకా రెండే ఉన్నాయి నీ దగ్గర. ఆ రెండిట్లో అదే ఇది ఆన్సరు. అది ఎలా చెక్ చేస్తావు? వాడు ఇన్ ఇన్వర్టెడ్ కామాస్లో ఇచ్చినటువంటి మ్యాటర్ ఒక అసర్టివ్ సెంటెన్సా, ఇంపరేటివ్నా, ఇంట్రాగేటివ్నా, ఎక్స్క్లమేటరీనా, ఈ నాలుగు టైప్స్ ఆఫ్ సెంటెన్స్లే కదా ఉండేది. ఈ నాలుగిట్లో ఏది ఇచ్చాడు అని చెక్ చేయి. అసర్టివ్ ఇస్తే దట్ అనే కనెక్టివ్ వర్డ్ ఎక్కడుంది చెక్ చేయి. అదేవిధంగా ఇంపరేటివ్ ఇస్తే టు అనే కనెక్టివ్ వర్డ్ ఉందా లేదా చెక్ చేయి. ఇంట్రాగేటివ్ ఇస్తే ఇఫ్ లేదా వెదర్ లేదా డబ్ల్యూహెచ్ వర్డ్ ఇది ఉందా లేదా చెక్ చేయి. లేదు ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ వాడు ఇస్తే దట్ అనే కనెక్టివ్ వర్డ్ ఉందా లేదా చెక్ చేయి. ఇది చెక్ చేస్తే నీకు ఆన్సర్ దొరికిపోతుంది. లేదా ఇంకో ఫైనల్ ఇంకోటి ఏంటి అంటే కనెక్టివ్ వర్డ్ తర్వాత సబ్జెక్ట్ రావాలి, కనెక్టివ్ వర్డ్ తర్వాత సబ్జెక్ట్ రావాలి, కనెక్టివ్ వర్డ్ తర్వాత సబ్జెక్ట్ రావాలి. ఈ మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఏంటి అనేసి అంటే ఇక్కడ ఎక్సెప్షన్స్ ఉన్నాయి. ఎక్సెప్షన్స్ రెండు ఉన్నాయి. అదేంటి అనేసి అంటే రిపోర్టింగ్ వర్బు ప్రజెంట్లో ఉంటే లేదా ఫ్యూచర్లో ఉంటే ఇన్వర్టెడ్ కామాస్లో ఉన్న టెన్స్ మారదు. ఈ పాయింట్ ఒకటి. ఎక్సెప్షన్ టూ ఏంటి అంటే డిఎస్లోని ఇన్వర్టెడ్ కామాస్లో ఉండే మ్యాటర్ ఒక యూనివర్సల్ ట్రూత్ అయినా, జనరల్ ట్రూత్ అయినా, ప్రావర్బ్ అయినా, మోరల్ అయినా, కొటేషన్ అయినా, ఫ్యాక్ట్ అయినా అయితే అందులో ఏమాత్రం మార్పు చేర్పులు ఉండవు, యాజ్ it is వచ్చేస్తుంది. For example, the lecturer said to students the sun rises in the east. ఇండైరెక్ట్లో కూడా the lecture said to అనేది టోల్డ్ అవుతుంది. The lecturer told students that the sun rises in the east, అంతే, ఇంకేం చేంజ్ కాదు. కాబట్టి ఇన్వర్టెడ్ కామాస్ లోపల, ఇన్వర్టెడ్ కామాస్ లోపల, ఇన్వర్టెడ్ కామాస్ లోపల ఒక యూనివర్సల్ ట్రూత్ అయినా, జనరల్ ట్రూత్ అయినా, మోరల్ అయినా, కొటేషన్ అయినా, ఫ్యాక్ట్ అయినా ఉంటే నువ్వు ఇండైరెక్ట్లోకి రాసేటప్పుడు ఎలాంటి మార్పు చేర్పులు ఉండవు. నేను ఇప్పుడు చెప్పిన ఈ రెండు నిమిషాల మ్యాటర్ మీరు రెండు సార్లు మూడు సార్లు మళ్ళీ వింటే ఈ చాప్టర్ మొత్తానికి ఈ కంటెంట్ సరిపోతుంది, వేరేదేం అక్కర్లేదు. ఈ ప్రకారం మీరు ఇంత మ్యాటర్ని చదివి ఇంత ఎలా సెట్ చేసుకోవాలి అనేది నేర్చుకుంటే అదే కాంపిటేటివ్ ఆస్పిరెంట్ తయారు చేసుకునేటటువంటి నోట్స్. ఓకేనా? రైట్. ఈ ప్రకారంగా మీరు ప్రిపరేషన్ మొదలు పెట్టండి. రైట్. ఈ తొమ్మిది టాపిక్ల పైన కాన్సన్ట్రేషన్ చేయండి, సరిపోతుంది గ్రామర్లో. ఓకే.
సార్, వొకాబులరీ అంటే ఏంటి? అంటే వొకాబులరీ చూస్తానే అభ్యర్థులు ఎందుకు భయపడుతున్నారు సార్? దీన్ని అధిగమించడం ఎలా?
సో వొకాబులరీ అంటే పదజాలం అని అర్థం. పదాలు, ఈ పదాలు అనే దాంట్లో జనరల్గా మనకు ఒక ఐదారు టాపిక్ల నుంచి వస్తున్నా కానీ ఒక పది టాపిక్లు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. సో ఏంటి అవి అనేసి అంటే synonyms, antonyms, one word substitutions, idiomatic expressions, phrasal verbs, spellings, homophones. Right. ఈ ఎనిమిది నేను ఏడు చెప్పా ఇప్పుడు. ఈ ఏడింటి పైన మీ కాన్సన్ట్రేషన్ రావాలి. తక్కువ టైంలోనే ఎక్కువ పదాలపైన గ్రిప్ రావాలి మీకు అంటే మీరు ప్రిఫిక్సెస్, సఫిక్సెస్ అనే రూట్ వర్డ్స్ నేర్చుకోవాలి. ప్రిఫిక్సెస్, సఫిక్సెస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కువ పదజాలాన్ని తక్కువ టైంలో నువ్వు నేర్చుకోవాలి అంటే ప్రిఫిక్సెస్ నేర్చుకోవాలి. రైట్. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అని చెప్పేటప్పుడు చూడండి, ఒకసారి మనం ఈ పదాలు చెప్పేటప్పుడు మల్టీ అనే పదం చూసుకున్నాం అనుకో, మల్టీ అంటే ఏంటి మెయిన్ అని అర్థం. Multinational company, multipurpose, multiply, ఇవన్నీ మల్టీ అంటే మెనీ అనేది వస్తుంది కాబట్టి రైట్ మల్టీతో వస్తున్నాయి. అదేవిధంగా పాలీ అనే పదం నేర్చుకున్నాం అనుకో, పాలీ అంటే మెనీ అనే పదం. పాలిగమి, పాలిగమి అంటే ఎక్కువ మంది భార్యలు ఉండడం, అంటే having many wives at a time. Poly అంటే మెనీ, గమి అంటే పెళ్ళి. ఒక పదం చివరన గమి అని వస్తే పెళ్ళి, మ్యారేజ్. పాలిగమి. బైగమి అనుకో, బై అనేది ప్రిఫిక్స్, గమి అంటే పెళ్ళి. బైగమి అంటే having two wives or two husbands. B I bi అంటే రెండు. సో బై అన్నా, డబల్ అన్నా, ట్విన్స్ అన్నా, పెయిర్ అన్నా, డియో అన్నా, డ్యూయల్ అన్నా, కపుల్ అన్నా, యాంఫీ అన్నా, యాంబీ అన్నా, డై అన్నా రెండు అని అర్థం. సో మోనోగమి అన్నాం అనుకో, మోనో అంటే వన్ కాబట్టి మోనోగమి అంటే ఒకే భార్య ఉండడం, ఒకే భర్త ఉండడం, దాన్నే having only one wife or only one husband అంటాం. అంటే నేను ఏమంటున్నా ఇక్కడ ఫైనల్గా అంటే కొన్ని ప్రిఫిక్స్లు సఫిక్స్లు చాలా ఇంపార్టెంట్, ఒక వంద వరకు ఉంటాయి అంతే. ఆ వంద మీరు నేర్చుకుంటే పదివేల పదాల వరకు మీరు నేర్చుకోవచ్చు. వంద పదాలు, వంద పదాలు ఎంత ఈజీ. కాబట్టి you if you want to improve your skills in vocabulary, you must focus on prefixes and suffixes. So prefix సఫిక్స్లు మీరు నేర్చుకుంటే దాని ద్వారా మరిన్ని కొత్త పదాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. రైట్. సో వొకాబులరీ అంటే ఏం కష్టమేం కాదు. రైట్. రోజు కొన్ని పదాలు మీరు నేర్చుకుంటూ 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 పోతే మనం దానిపైన ఫోకస్ పెట్టలేదు కాబట్టి మనకు టఫ్గా అనిపిస్తుంది అంతే తప్ప, దానిపైన ధ్యాస పెడితే it will be easy to you to understand. Okay. So prefixes, suffixes నేర్చుకొని, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ నేర్చుకొని, తర్వాత ఇడియమ్స్ నేర్చుకోండి, సరిపోతాయి. ఓకేనా? సో గ్రామర్ అవి, వొకాబులరీలో వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ పక్కా, బిట్టు బిట్ రెండు లేదా మూడు బిట్లు పక్కా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్. ఇడియమ్స్ ఫ్రేజెస్లో కూడా అంతే.
అలానే సినానియమ్స్, యాంటోనియమ్స్. సినానియమ్స్, యాంటోనియమ్స్ ఎలా ఇవ్వచ్చు? వాడు ప్రశ్న ఇచ్చి ప్రశ్న ఒక సెంటెన్స్ ఇచ్చి ప్రశ్న సెంటెన్స్లో ఒక క్రిటికల్ వర్డ్ అండర్లైన్ చేసి దానికి సినానియం ఏంటి, యాంటోనియం ఏంటి అని కూడా అడగచ్చు. ఓకే, లేదా డైరెక్ట్ ఒక వర్డ్ ఇచ్చి దీనికి సినానియం ఏంటి, యాంటోనియం ఏంటి అని కూడా అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో మ్యాక్సిమం ఇప్పుడు మనం కవర్ చేసిన ఈ interviewలో కవర్ చేసినటువంటి అన్నిటినీ కూడా మీరు ఒకసారి చూసుకోండి. You will click in the exam, right? మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత పేపర్ ఎలా ఉంది, నేను చెప్పిన వాటి ప్రకారం క్వశ్చన్స్ వచ్చాయా లేవా అనేది మీరు డెఫినెట్గా కామెంట్ చేయాలని నేను సదా కోరుకుంటున్నా. మీకు హెల్ప్ అవ్వడానికి కొన్ని వీడియోస్ నెక్స్ట్ ఒక మూడు నాలుగు వీడియోస్ నేను త్వరలో sakshieducation dot com ద్వారా మీకు అందిస్తా. మీ విజయంలో సాక్షితో పాటు సాక్షి వాళ్ళకు హెల్ప్గా కేవీఆర్ కూడా ఉంటాడని సదా మనవి.
సార్, చివరగా ఏపీ హైకోర్టు రాత పరీక్షల అభ్యర్థులకు మీరు ఇచ్చే సూచన సలహాలు ఏంటి సార్ ఓవరాల్గా?
సో నేను ఇచ్చే సలహాలు ఏంటి అనేసి అంటే, ప్రీవియస్ పేపర్లు ఒకసారి అనలైజ్ చేయండి. రెండోది ఏంటి, ప్రాక్టీస్ బిట్లు బాగా చేయండి. ప్రాక్టీస్ బిట్స్ చేసిన తర్వాత ఒక్కొక్క టాపిక్లో జీరో పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయిన తర్వాత టఫ్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ దగ్గర అడిగి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎగ్జామ్ డే వరకు, డే ముందు వరకు బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ఎగ్జామ్ రో ఎగ్జామ్ రోజు మాత్రం బుక్కులు ఎత్తుకొని అంత సీరియస్గా అంత నాలుగైదు బుక్కులు ఎత్తుకొని ఎగ్జామ్ సెంటర్కి పోవడం ఇట్లాంటివన్నీ ఏమొద్దు. Be relaxed, be relaxed. ఆ రోజు ఏం చదవనక్కర్లా, రైట్? టిప్స్ బాగా నేర్చుకోండి, ప్రీవియస్ క్వశ్చన్స్ ఫోకస్ చేయండి, వీలైనన్ని ప్రాక్టీస్ బిట్లు చేయండి. నేను చెప్పే మొట్టమొదటి సూత్రం ఏంది అంటే, ప్రీవియస్ బిట్లను నువ్వు అన్నీ ఆన్సర్ చేయకుండా వేరేది నువ్వు ఏది చదివినా వేస్టే. ఓకే, సో నేను చెప్పే మొట్టమొదటి ఆ సూత్రం ఏంటి అనేసి అంటే, ప్రీవియస్ బిట్స్ ద్వారానే మీరు మరిన్ని ఎక్సర్సైజ్లు చేయండి. ఆ ప్రకారమే అన్ని బిట్లు వస్తాయి నెక్స్ట్ ఎగ్జామ్లో కూడా. ఇవి ఆల్రెడీ ప్రూవ్ అయింది, అందుకే నేను ఈ మాట చెప్తున్నా.
Sir, thank you sir.
Thank you.
ఇది ఇవాళ interview. మరో interviewలో మళ్ళీ కలుద్దాం. Thank you Sakshi Education.